హలో అందరికీ, welcome back to our channel Bhargavi farms world. ఈరోజు అయితే మా ఊర్లో దుర్గామాతకి జ్యోతి దర్శనం అయితే ఉందన్నమాట. దుర్గామాత మాలేసుకున్న వాళ్ళు అందరూ కలిసి అలాగే విడిగా రోజంతా ఉపవాసం ఉండి మాకు ఈరోజు జ్యోతుల దర్శనం అయితే ఉందన్నమాట. ఇక చూడండి, అస్సలు అచ్చు అమ్మవారు లాగానే ఉన్నారనమాట. నిజమైన అమ్మవార్లు ఇలానే ఉంటారా అని అయితే అనిపించింది అనమాట. మేమైతే అంటే చుట్టూ తిరగడానికి అయితే వెళ్ళలేదు, కానీ ఇది మా రాములవారి గుడి. ఇక్కడికి వేషధారణ కట్టిన అమ్మవారి వేషధారణ వేసుకున్న ఇద్దరు ఆడవాళ్ళు అయితే వచ్చారనమాట. అస్సలు ఎంత అందంగా ఉన్నారో అంత అందంగా ఉన్నారనమాట. మొత్తం ఆ జుట్టు చూడండి ఎంత బారైతే ఉందో. ఇక ఊరంతా తిరుగుతున్నారనమాట. అంటే జ్యోతి దర్శనం ఎక్కడెక్కడ గుడులు అయితే ఉంటాయో అక్కడక్కడ మొత్తం తిరుగుతూ వస్తున్నారు. ఇక్కడ మాకైతే నూకలం తల్లి గుడి అని వేరే ఊరనమాట. 3 ఊర్లు కలిపి జ్యోతి దర్శనం అయితే వస్తుందన్నమాట. ఇది మాది లాస్ట్ ఊరు. వీళ్ళు వచ్చేసరికి రాత్రి 10:30 అయితే అయిపోయింది. చూడండి, పొద్దున్నుంచి ఉపవాసం ఉన్న ఆడవాళ్ళందరూ అమ్మవారి కలసాలు పట్టుకుని, అలాగే దుర్గామాత మాల వేసుకున్న వాళ్ళందరూ కలసాలు పెట్టుకుని, విడిగా కొంతమంది అయితే కలసాలు అయితే పట్టుకోలేదన్నమాట. జ్యోతి దర్శనం అయితే పట్టుకున్నారు. జ్యోతులు అలా పట్టుకుని ఊరు మొత్తం అంటే మొత్తం 3 ఊర్లు తిరుగుతూ లాస్ట్ మా ఊరు అనమాట. మళ్ళీ ఇక్కడ నుంచి ఎక్కడైతే స్టార్ట్ అయ్యారో అక్కడికి వెళ్ళి ఆ జ్యోతిని దింపుతారనమాట. జ్యోతి దర్శనం అనేది ఎక్కడైతే స్టార్ట్ చేస్తారో మళ్ళీ అక్కడే దింపాలంట. అక్కడ భవానీ మాత అదే దుర్గామాత మాల వేసుకున్న భవానీలు అందరూ ఉంటారు కదా, వాళ్ళే ఒత్తులన్నీ నానబెట్టి ఆ మూకిళ్ళు ఉంటాయి కదా, ఆ మూకిళ్ళలో ఒక అరటికాయ ఒక నిమ్మకాయ పెట్టి మనకి జ్యోతిని వెలిగించి ఇస్తారనమాట. అది ఎక్కడా కొండెక్కకుండా మళ్ళీ ఎక్కడైతే పట్టుకున్నామో, ఏ స్థలంలో అయితే మనం నిష్టగా ఉండి పట్టుకున్నామో మళ్ళీ ఊరంతా దర్శించుకుని అలాగే మళ్ళీ అక్కడ యథావిధిగా అక్కడైతే కొండెక్కకుండా దీపారాధన అనేది ఉంచాలని మాకైతే చెప్పారనమాట. మేమైతే ఇక్కడ మా రాములవారి గుడి ఇక్కడ లాస్ట్ అనమాట. ఇక మా ఊరి చివర అస్సలు మొత్తం ఊరు మొత్తం ఇక్కడే ఉంది. ఒక 500-600 మంది అయితే ఉంటారనమాట. అంటే 3 ఊర్లు అంటే మా చిన్న చిన్న గ్రామాలు. మా గ్రామంలో ఉన్న జనమంతా ఇక్కడే ఉన్నారు. అలాగే ఆ 3 ఊర్లు గ్రామాల్లో ఉన్న జనం అంతా ఉండాలి అనుకున్న వాళ్ళు, నిష్టగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఈ జ్యోతి దర్శనం అయితే పట్టుకుని వచ్చారు.
అస్సలు డీజే సౌండ్లు మాత్రం ఫుల్గా ఉన్నాయి. కానీ ఇదైతే పెట్టడానికి అయితే కుదరదు కదా, అందుకే నేను పెట్టలేదన్నమాట. అస్సలు చాలాసేపు అయితే ఉన్నారు. అసలు ఆ లైటుల్లో పైన డ్రోన్ కూడా వేశారనమాట. డ్రోను, ఈ మ్యూజిక్కు, అలాగే ఆ జ్యోతిలో ఉన్న వెలుగులో అస్సలు ఉన్నారండి. అస్సలు రెండు కళ్ళు చాలేదన్నమాట. అసలు అంత బాగుంది. ఇలా ఎప్పటి నుంచో వేరే ఊర్లో అయితే చేస్తున్నారంట. కానీ మాకైతే ఇది మూడో సంవత్సరం అనమాట. 2 సంవత్సరాలు మాకంత పెద్దగా తెలియలేదు, జనం కూడా ఎక్కువ రాలేదన్నమాట. అస్సలు ఈ సంవత్సరం చాలామంది ఒకరికొకరు మేము వెళ్ళాలి, మేము చేయాలి, మేము నిష్టగా ఉండి చేసుకోవాలి అని భక్తితో చాలామంది అయితే వచ్చారు ఈ సంవత్సరం. ఇవాల్టి రోజున విజయవాడ కనకదుర్గాదేవి మాత ఉన్నారు కదా, అక్కడ కూడా జ్యోతి దర్శనం అయితే ఉంటుందంట. అలాగే అక్కడ జ్యోతి దర్శనం ఉంటుంది, ఇక్కడ కూడా చేసుకోవాలని చెప్పి ప్రతి సంవత్సరం జ్యోతి దర్శనం రోజు ఈ ఊరంతా చేస్తారనమాట. ఈ అమ్మవారి వేషం కట్టిన వాళ్ళు మాత్రం అస్సలు మామూలుగా వేయలేదండి నృత్య ప్రదర్శన, అస్సలు చాలా బాగా చేశారు. ఒక్కొక్క పాటకి ఒక్కొక్కలాగా బాగా చేశారనమాట. మేమైతే మాకు తెలిసి మా ఏరియాలో ఇదే ఫస్ట్ టైం ఇలా చేపించడం. పోయిన సంవత్సరం వచ్చారు కానీ అసలు ఇలా ఏం చేయలేదన్నమాట. మామూలుగా జ్యోతులు పట్టుకుని వచ్చారు, మామూలుగా వెళ్ళిపోయారు. ఈ సంవత్సరం అయితే ఈ డీజే బాక్సులు ఇవన్నీ తెప్పించి ఈ వేషాలు వేసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, అమ్మవారి వేషం వాళ్ళు అస్సలు డ్యాన్స్ వేశారండి. అస్సలు అబ్బా భలేగా, అసలు అమ్మవారు కూడా ఇలా వేస్తారా అని అనిపించింది అనమాట. అంత బాగా వేశారు, చాలా బాగా చేశారు. ఏ పాట ఏ సాంగ్ అయితే పెడుతున్నారో ఆ సాంగ్కి తగ్గట్టు బాగా చేశారు. ముందుకెళ్దాం అని అంటే అస్సలు ఖాళీయే లేదు, చాలామంది అయితే ఉన్నారనమాట. కొంచెం కూడా ఖాళీ ఇవ్వట్లేదు అనమాట. చూడండి, చేతిలో జ్యోతి కర్పూరం పట్టుకుని, ఒక్క చేతిలో త్రిశూలం పట్టుకుని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అదేంటిదో నోట్లో పెట్టేసుకుని పైకైతే పెట్టారు. ఇదిగో చూసారా, డ్రోన్ కూడా తిరుగుతుందన్నమాట. కింద ఉన్నదంతా పైన ఊర్లో డ్రోన్ కూడా పెట్టి వీడియో అయితే తీస్తున్నారు. ఒక్కొక్క చోట అది చూడండి ఎలా నిప్పులు ఎలా పెట్టి చేస్తున్నారో బాగా చేశారు. మాకైతే ఫస్ట్ టైం మేమైతే ఇలా చూడడం. వేరే వేరే చోట్ల చేస్తారేమో తెలియదు కానీ మా గ్రామాల్లో మాత్రం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. డ్రోన్ చూడండి చక్కగా చుట్టూ తిరుగుతుందన్నమాట, గుడి చుట్టూ. అంత బాగా చేస్తున్నారు.
ఆ డ్యాన్స్ వేసే వాళ్ళు మాత్రం బాగా చేస్తున్నారు. కింద అయితే నిప్పులైతే అంటించారనమాట, చుట్టూ రౌండ్గా. ఆ నిప్పుల్లో డ్యాన్స్ అయితే వేస్తున్నారనమాట. ఈ డ్యాన్స్ వచ్చేసి ఆదిశక్తిని నేనే అంకాలమ్మను నేనే అనే ఆ పాట అనమాట. అస్సలు ఆ పాట ఆ సౌండ్కి వాళ్ళు వేసేదానికి అస్సలు ఒళ్ళంతా గూస్ బంప్స్ అయితే వచ్చేసినాయి. అస్సలు ఎంత బాగా చేస్తున్నారో. మీ ఏరియాలో కనుక ఇలా చేసుంటే కామెంట్ చేయండి. మాకైతే ఫస్ట్ టైం అనమాట నేనైతే చూడడం దగ్గరగా. నేనైతే ఎప్పుడు బయటకు వెళ్ళి చూడలేదు. మా ఏరియాలో కూడా ఎక్కడా చేయలేదన్నమాట. అంటే మోపిదేవి, చల్లపల్లి అలా వేరే వేరే చోట్ల అయితే చేశారు, కానీ మా గ్రామాల్లో వచ్చేసి ఇదే ఫస్ట్ టైం ఇలా చేయడం. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక ఊరంతా తిరగాలి కదా, వెళ్ళిపోతున్నారనమాట. అయిపోయింది ఇక్కడ. ఈ సంవత్సరానికైతే నేనైతే జ్యోతినైతే పట్టుకోలేకపోయాను. వచ్చే సంవత్సరం ఖచ్చితంగా దేవుడి దయ వల్ల పట్టుకోవాలని అనుకుంటున్నాను. అలాగే మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. చూడండి అందరూ వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఇంకా ఎక్కడైతే స్టార్ట్ అయిందో మళ్ళీ అక్కడికైతే వెళ్ళాలి కదా, అక్కడికైతే బయలుదేరారనమాట. Thanks for watching. టోటల్గా అమ్మవారి అలంకరణ అయితే ఇదన్నమాట.